చూడాలి, ఇటు సైడ్ చూడాలి.
జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఏం పర్లే.
అటు ఎక్కువ ఉంది. వీళ్ళందరూ చూడండి, వేల కొద్ది మనుషులు పడుకుని ఉన్నారు ఇక్కడ ఈ అడవిలో.
ఎందుకు
వేల కొద్ది మంది మనుషులు ఈ చలిలో, ఈ నల్లమల్ల అడవుల్లో చెప్పులు లేకుండా నడుస్తున్నారు. వీళ్ళంతా పట్టాలు రాత్రికి వంద రూపాయలు ఇచ్చి ఆ పట్టా అద్దెకి తీసుకుని పడుకున్నారు. వీళ్ళు నిజమైన శివభక్తులు. వీళ్ళకి ఏర్పాట్లు చేయండి, వీళ్ళకి ఏర్పాట్లు చేయాలి. ఈ బాధ్యత శ్రీశైలం దేవస్థానంది. ఈ భక్తులు వస్తున్నారు కాబట్టే దేవాలయాలు నడుస్తున్నాయి. దేవాదాయ శాఖ ఉద్యోగులు కూడి తింటున్నారంటే ఈ భక్తుల పుణ్యము. గవర్నమెంట్ డబ్బులు ఎత్తుకెళ్తుందంటే దేవాలయాల పుణ్యము. దేవాలయాల డబ్బులు వస్తున్నాయంటే ఈ భక్తుల పుణ్యము. కాబట్టి ఈ భక్తులకి సేవ చేయండి, ఈ భక్తుల్ని సేవ్ చేయండి, వీళ్ళందరికీ ఏర్పాట్లు చేయండి. వచ్చే సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు ఇలా ఎవడో ఇలాగ చలిలో ఈ అడవిలో ఇలాగా ఆకాశమే పందిరి కింద పడుకుని ఉండకూడదు. వీళ్ళకి లైటింగ్స్ పెట్టండి, వీళ్ళకి ఏర్పాట్లు చేయండి. కుంభమేళాలో యోగి గారు చేశారు కదా, మీరు చేయరా? అక్కడ ఏ గుడి కాదు, ఓన్లీ గంగా సంగమం, ప్రయాగ త్రివేణి సంగమం. అక్కడేమి హుండీలు లేవు, అక్కడేం డబ్బులు రావు. అయినా అంత ఏర్పాటు చేశారు కదా. మరి ఇక్కడ గుడి ఆధారంగా ఎన్ని లక్షల కోట్లు వస్తుంది, ఎంత బంగారం ఉంది. మీరు అక్కడ షాపులు వేలం వేసి ఎన్ని డబ్బులు తింటారో. కాబట్టి దేవాలయాల నుంచి వచ్చేటువంటి సొమ్ముతో ఆ దేవాలయానికి వచ్చే భక్తులకి మీరు ఏర్పాట్లు చేయకపోతే అదో బతుక. చూడండి, నిజమైన భక్తులు చూడండి, ఇలా చలిలో పడుకుని, రోడ్ల పక్కన పడుకుని
నీ వాడ హారం దంచిపారు తింటారు స్వామి, చెవులు పోయేదాకా.
ఎవరు మావాడా?
వరదనే
పెద్ద పని కదా.
స్లోగా రమ్మని చెప్పండి.
నెమ్మదిగా,
ఎందుకు
దుమ్ము లేపి
దుమ్ము లేపకూడదు, నెమ్మదిగా రావాలి.
నా దగ్గర ఉన్నాడు అమ్మడే,
భక్తులు ఉన్నారు కదా
నా వెనకాల ఉన్నాడు కదా, ఇంకా వాడికి ఎందుకు హారం? నేనే హారం కొట్టబోతుంటే.
తల్లి, నెమ్మదిగా నెమ్మది.
sir side side up side up side up side up sir side up.
ఇలా వీళ్ళందరినీ జాగ్రత్త. ఆపాలా? ఏ చూడండి నాన్న,
దిగండి, మీరు దిగండి ఒకసారి.
స్వామి ఇక్కడ చూడు స్వామి.
తల్లి తల్లి గుర్తుపెట్టేశారా?
దిగండి, మీరు దిగండి.
ఏ ఊరు తల్లి?
నందికొట్కూరు స్వామి.
నందికొట్కూరు తల్లి. అమ్మో నువ్వు గుర్తు, అమ్మ తల్లి తల్లి
ప్రభు స్వామి, అసలు ఈ జన్మకి విముక్తి పుట్టిన
మేము మిమ్మల్ని చాలా ఫాలో అవుతుంటాం.
తల్లి తల్లి
హరే కృష్ణ.
నిజంగా అదృష్టం అనుకుంటున్నాం మేమైతే
ఎంత ఇష్టంగా చూసాం స్వామి. మేము ఈ
తల్లి తల్లి
మిమ్మల్ని కలవడం.
రోజు దారి మొదలు పెట్టినప్పటి నుంచి మిమ్మల్ని అనుకుంటూ వచ్చాము స్వామి.
తల్లి తల్లి
అసలు నేను జన్మలో మిమ్మల్ని చూస్తానని అనుకోలేదు అసలు.
తల్లి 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 నేను దిగుతాను తల్లి.
ఒక్కరు వెనక్కి జరగండి, దిగుతారు స్వామి వారు.
తల్లి మీరు అంతా అక్కడ వెంకటాపురం నుంచి నడిచి వస్తున్నారా? తల్లి తల్లి నారాయణ నారాయణ. అసలు మీ భక్తి ముందు ఎవరైనా సరిపోరు. గవర్నమెంటు మీలాంటి వాళ్ళకి సేవ చేయాలి. తల్లి తల్లి తల్లి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఏ బండి కదుపుతున్నావా? ఏయ్ బండి కదుపుకో, చెప్పకుండా కదపకూడదు.
ఏ పంచాయతీ.
మేము ఆగాం కదా, నీకు చెప్పలేదుగా, నీకు చెప్పలేదు కదా.
ప్రభుజీ వాయిస్ వినే ఆగిపోయాం స్వామి మేము.
నేను ఊరికే మీకు ఒక్కసారి విష్ చేద్దామని. నాన్న ఎంత గొప్ప విషయం నాన్న, ఈ చలిలో మీరు అలా ఏం చదువుతున్నారా తల్లి? ఇప్పుడు
లేదు ప్రభుజీ.
బిఎస్సా? ఇలా నడిచి నడిచి ఎన్ని ముప్పై ఐదు కిలో నలభై ఐదా నలభై ఐదు కిలోమీటర్లు. నొప్పులు లేవురా?
తెలియట్లేదు స్వామి.
ఉన్నా కూడా అలా శివనామస్మరణ చేసుకుంటూ
మీరు మాకు కనిపించడమే గొప్ప విషయం ప్రభుజీ అన్నిటికంటే.
తల్లి తల్లి చాలా సంతోషం నాన్న. మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తే నేను ఇప్పుడే పవన్ కళ్యాణ్కి, ఆయన అటవీ శాఖ మంత్రి కదా, నేను వాయిస్లో ఇప్పుడే వీడియోలో చెప్పాను, వచ్చే సంవత్సరం ఇలా వదిలేయకూడదు భక్తుల్ని, ఇలా గాలికి.
అవును సార్.
ఇది వరకు మీద
మేము స్టార్ట్ అయినప్పటికీ ఇప్పటికీ చాలా బెటర్.
మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
ఏడేళ్ళు అయింది.
ఏడేళ్ళ నుంచి.
పిల్లలతో సెవెన్ ఇయర్స్ మేము
ఏడేళ్ళలో ఇది డెవలప్ చాలా పోయిన సంతోషం.
చాలా డెవలప్.
అది భక్తులు ఆనందపడాలి, అది అల్టిమేట్. అయితే ఇంకా ఏం చేయొచ్చో నేను చెప్తున్నాను. ఏంటంటే మంచు అలా కురుస్తూ ఉంటుంది, ఇది అడవి కదా.
Radha Manohar Das, Radha
అవును సార్.
ఇప్పుడు మొన్న మేము ప్రయాగ వెళ్ళాం.
Manohar ISKCON temple Hare Rama Hare Krishna.
Prayag అనేది కేవలం నాన్న ఒక్క నిమిషం తల్లి, ఆ ప్రయాగలో కేవలం నీళ్లు ఉంటాయి. అక్కడ హుండీలు గుడి దర్శనం ఉండదు. అక్కడేం పెద్ద హుండీలు కూడా వచ్చేది ఏమి ఉండదు అక్కడ ఉండే గుళ్ళల్లో కూడా. కానీ అక్కడ ముఖ్యమంత్రి ఏం చేశారు, ఎంత పర్ఫెక్ట్ ఏర్పాట్లు చేశారు. ఆ రోడ్లు కావచ్చు, ఆ టెంట్లు కావచ్చు, వాళ్ళకి ఎన్ని రకాల ఏర్పాట్లు కావాలో అన్ని ఏర్పాట్లు చేశారు.
ఇవన్నీ దేవస్థానం చేయాలి కదా సార్, దేవస్థానం పాటించాలి సార్.
మరి ఇన్ని లక్షల భక్తులు, అదే చెప్తున్నా, అక్కడ ఒక రూపాయి రాకపోయినా అన్ని ఏర్పాట్లు చేశారు కదా. మరి దేవస్థానానికి ఎన్ని లక్షల కోట్లు వస్తుంది?
గొర్రె బిడ్డలు ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఇవ్వాలి కదా మన డబ్బులన్నీ.
నేను ఇప్పటిదాకా కారులో కూ
ప్రభుజీ పోరాటం కూడా వాళ్ళకు
అదే కదా సార్, మనది అదే కదా సార్.
నేను నేను అదే చెప్పా, ఏ రాష్ట్ర ఏ రాష్ట్రం వాళ్ళైనా మసీదులకి చర్చిలకి ఒక రూపాయి ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదంటే మసీద్ నుంచి చర్చి నుంచి ఒక రూపాయి కూడా రాదు కాబట్టి.
మనకు రాదు.
ఇప్పుడు ఈయన వంట ఈయన వంట చేసుకుంటున్నాడు అనుకో, ఈయన కాడకు పోయి మనం ఏం ఇవ్వక్కర్లే, వాడి వంట వాడు వండుకుంటున్నాడు కదా. పది మందికి కోసం చేసే వంట ఉంటుంది, అక్కడ పోయి మనం హెల్ప్ చేయాలి. అలాగా చర్చి మసీదు వాళ్ళ సొంత వ్యవహారం, మనకు సంబంధం లే, దేశానికి గవర్నమెంట్కి ఏ సంబంధం లే. కానీ దేవాలయాల మీద పెత్తనం చేసేది ఎవరు?
ఎండోమెంట్లు అవి మొత్తం నొక్కుతాయి
గవర్నమెంట్. గవర్నమెంట్ ఎండోమెంట్ మన మీద పెత్తనం చేస్తారు. మనకి ఇప్పుడు బస్సులు పెడతారే, స్పెషల్ టికెట్లు, స్పెషల్ దర్శనాలు, అంటే రూపాయి ఉండేది పది రూపాయలు. మరి మన మీద పెత్తనం చేసి మన దగ్గర డబ్బులు సంపాదించి మనకు ఏర్పాట్లు చేయకపోతే వాడు ఎందుకు ఉన్నది? ఆడు ఎవడైనా కానీ, ఏ పార్టీ వాడైనా కానీ, ఏ గవర్నమెంట్ అయినా కానీ, హిందువులకు అనుకూలంగా ఉంటేనే ఆ గవర్నమెంట్ ఉండాలి. అంతేగాని మనం అడుక్కోకూడదు, వాడు మన అడుక్కోవాలి. అర్థమైందా? మన గొల్ల మీద పడి తినేది ఎవరో, ఏది తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, వాడు బతకాల్సింది మన గొల్ల మీద. మరి మౌజన్లకి పాస్టర్లకి జీతాలు ఎవరు డబ్బులు ఇస్తున్నారో?
మనదే కదా సార్.
ఎందుకు ఇవ్వాలి? ఎవడు బాబు సొమ్ము అది?
వాళ్ళకి బాకీ ఉంది సార్, మన బాబు
ఎవడు బాబు సొమ్ము?
అందరినీ వాళ్ళకెళ్ళి మార్చుకుంటున్నారు.
మనం టిక్కెట్లు పెట్టి మనం గుళ్ళోకి ఎందుకు వెళ్ళాలి?
ఆరోగ్యం బాగాలేకుంటే నూనె పోసి వాళ్ళకి వెళ్ళి తిప్పుతున్నారు.
కాదండి, మనం టిక్కెట్లు పెట్టి మనం గుళ్ళోకి ఎందుకు వెళ్ళాలి? స్పెషల్ టిక్కెట్లు పెట్టి మనం బస్సులు ఎందుకు ఎక్కాలి? వాడికేమో లక్ష రూపాయల హాజ్ యాత్రకి ఎవడు బాబు సొమ్ము. కాబట్టి టిక్కెట్లు కొనే దర్శనానికి వెళ్ళడం మానేయండి.
మేము వెళ్ళం గురూజీ, ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళము, మేము ఫ్రీ దర్శనానికే వెళ్తాము.
అర్థమైందా? ఎవడైనా ఫ్రీ దర్శనం లేదంటే వాడిని ఫ్రీగా కొట్టి ఇంటికి పంపించండి.
ఎంత కష్టమైనా సరే, ఎంత కష్టమైనా ఫ్రీ దర్శనానికే వెళ్తాము.
ఫ్రీ దర్శనం లేదు టిక్కెట్ అన్నాడా వాడికి మక్కిలు ఎరగొట్టేయండి. ఎందుకంటే దేవాదాయ శాఖ వాళ్ళు బతికేది హిందువుల మీద, గవర్నమెంట్లు బతికేది హిందువుల మీద. హోల్సేల్గా ఇది అందరిది, అందరిది అన్నప్పుడు గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకూడదు, గవర్నమెంట్ ఒక రూపాయి తీసుకోకూడదు. అర్థమైందా? గవర్నమెంట్ హిందువులకి ఏం చేస్తుంది? హిందువుల దగ్గర నుంచి తీసుకుంటుంది, హిందువుల సొమ్ము మింగుతుంది, హిందువుల మీద పెత్తనం చేస్తుంది. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ వాడు అక్కడ మన మీద కమిటీలు వేసి కూర్చుంటారు. కాబట్టి దేవాలయాల్లో ఎక్కడ అన్యాయం జరిగినా మీరు ఏ పార్టీ, ఏ కులం, ఏ ప్రాంతం అని చూడొద్దు. ఆడి కాలర్ పట్టుకుని అడగండి, ధర్మం కోసం దేశం కోసం మాట్లాడండి. భారత్ మాతాకి, శ్రీశైలం మల్లన్నకి, భ్రమరాంబిక మాయకి, నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ.
శంకర.
జై బోలో శ్రీల ప్రభుపాద్ కి జై. శ్రీల ప్రభుపాద్ కి నాన్న బయలుదేరా, నాన్న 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 తొందర తొందరగా. అది అంబులెన్స్ వచ్చింది, ఏ గుర్రాలు వచ్చినాయి, ఏ అడవిలో గుర్రాలు ఏంటి ఆ దరిద్రం. ఏ తొందరగా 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 వెళ్ళాలి. ఆవిడ శ్రీల ప్రభుపాద్ కి.
ఇక్కడ తాగేది ఏంట్రా చెత్త నా కొడుక, పాదయాత్ర చేసి చెప్పుతో కొడతాను.
జై శ్రీరామ్.
ఇక్కడ తాగుతారా ఎవరన్నా? పక్కలే పక్కలేనన్నా బండికి అట్లే పోతుంది, లేకపోతే ఆ బండితో కిచ్చిపోతారు. అసలు సిగ్గుండాలి కొంచెం. పక్క.
కాదన్నా కాదన్నా.
ఇక్కడ పట్టుకోండి.